ఏం లేదు, నువ్వు లోబడాల్సిందే. లోబడడానికే దేవుడు నిన్ను నియమించినాడు. మా నాన్నగారు ఒక కథ చెప్పేవాడు, జరిగిన కథే. ఒక మాస్టర్ గారు ఉన్నాడంట, జాగ్రత్తగా వినండి. ఒక మాస్టర్ గారు ఉన్నాడంట. ఆ మాస్టర్ గారు చాలా మంచోడు, చాలామందికి చదువు చెబుతున్నాడు, చాలామంది విద్యార్థులు అతని వల్ల మేలు పొందుతూ ఉన్నారు. అయితే ఆ మాస్టర్ గారికి ఒక బాధకరమైన విషయము ఎదురైంది. ఏంటంటే ఆయన భార్య బహుగయ్యాలంట. ఆయన భార్య ఏమనంట? బహుగయ్యాలంట. ఏం చెప్పినా కూడా విననే వినదంట, తిరుగుబాటు చేస్తూ ఉంటుందంట, తిరస్కరిస్తూ ఉంటుందంట, అగౌరవపరుస్తూ ఉంటుందంట. ఆయన దగ్గర ఒక శిష్యుడు ఉన్నాడంట. జాగ్రత్తగా వినండి. ఆయన దగ్గర ఒక శిష్యుడు ఉన్నాడంట. ఆ శిష్యుడు ఈ గురువు గారిని చూసేవాడంట, గురువుగారి భార్యను కూడా చూశాడు. ఒరే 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 ఒరే, మా గురువు గారు చాలా మంచివాడు, కానీ మా గురువుగారి భార్య ఎంత గయ్యాలు దొరికిందిరా బాబు, ఎంత బాధపడుతున్నాడో అని ఒక మాట అనుకున్నాడంట. ఏమనుకున్నాడంటే, నాకు అట్లాంటి గయ్యాలు దొరకొద్దు దేవుడా అన్నాడంట. ఏమన్నాడు? నాకు అట్లాంటి గయ్యాలు దొరకకుండా ఉండాలా, నేను అట్లాంటి గయ్యాల్ని చేసుకోను అన్నాడంట. ఓరి దురదృష్టవశాత్తు వీడికి ఇంకొక గయ్యాలు దొరికింది ఈ శిష్యుడికి. ఎట్లాంటి గయ్యాలంటే ఇప్పుడు చెప్తా చూడండి ఎంత భయంకరమైన గయ్యాలంటే. ఒకరోజు అన్నాడంట, అమ్మా నాకు చదువు నేర్పిన గురువు ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి నేనేం చేయాలా, ఈరోజు కొంచెం ఆతిథ్యం చేయాలా, కాబట్టి ఈ రోజు వరకు ఈ సందర్భంలో నువ్వు నా మాట వినాలి అన్నాడంట. అయితే ఏంది అన్నదంట. అయితే ఏంది అన్నదంట. లేదమ్మా, మా గురువు గారి దగ్గర నా పరువు కొంచెం కాపాడు, దయచేసి కొంచెం లోబడు అంటే ఆమె అన్నదంట, లోబడతా కానీ 12 సార్లు అన్నదంట. ఎన్నిసార్లు? 12 సార్లే లోబడతాను, తర్వాత ఇక లోబడను అన్నదంట. ఆయన అనుకున్నాడు, సర్లే పోనీ 12 సార్లు లోబడినా నా పరువు ఏమవుతుంది, కాపాడుకుంటాలే, ఈ లోపల అన్ని పనులు అయిపోతాయి అనుకున్నాడు. సరే మొత్తానికి వాళ్ళ గురువు గారిని పిలిచినాడు. గురువుగారు మీరు రావాలా, మా ఇంట్లో ఈరోజు టిఫిన్ చేయాలా అన్నాడంట. సరే మంచిదని వచ్చాడంట, కూర్చున్నాడంట. ఇక స్టార్ట్ అయింది. మా ఇట్రా అన్నాడంట, చైరే అన్నాడంట, ఒకటి అయిపోయింది. నీళ్ళు అన్నాడంట, రెండు అయిపోయింది. లెక్క పెట్టుకుంటా ఉంది ఆమె, ఎన్ని? 12 లెక్క. మొత్తానికి ఏదో పెట్టారు, ఇడ్లీ ఏదో దోశ ఏదో పెట్టారు. ఆ తర్వాత ఒక చట్నీ తక్కువైంది. ఒక చట్నీ తింటే ఆయన లేచి వెళ్ళిపోతాడు, పరువు దక్కేది. చట్నీ తక్కువ అయిపోయింది. చట్నీ తక్కువ అయ్యే వరకు అమ్మాయి చట్నీ పట్టకరా అన్నాడంట. ఎందుకంటే మనోడు చాలా స్వింగ్లో ఉన్నాడు కదా, చాలా ఇంతకుముందేమో వేరే రకంగా ఉన్నాడు, ఇప్పుడు 12 12 అనే ఆలోచన ఉంది కదా.
ఆమె కోపం వచ్చిందంటే, ఈ ముదనష్టపోడు 12 అన్నాడు, ఇప్పుడు ఎన్ని చెప్తున్నాడు? ఇంకోటి కూడా చెప్తున్నాడండి. ఆ గిన్నె ఉంటుంది కదా, ఏ గిన్నె? చట్నీ ఉన్న గిన్నె తెచ్చి ఆ నెత్తి మీద కొట్టి నువ్వే వేసుకో అన్నదంట. ఇక వాళ్ళ గురువు అనుకున్నట్టు, ఒరే నాయన నా భార్య మేలురా నీకంటే అనుకున్నాడు. పరుగో పరుగు. ఎందుకు నేను చెప్తున్నానంటే, లోబడని వాళ్ళు మూర్ఖురాలంట, మూడురాలంట. నేను అనుకుంటాను ఎస్తేరు అలాంటిది కాదు. దేవుడు ఆమెను గుణవతి అయిన భార్యగా ఇచ్చాడని నేను నమ్ముతున్నాను. ఈనాడు ఎంతోమంది తిరుగుబాటు చేసేవాళ్ళు ఉన్నారు, లోబడని వాళ్ళు ఉంటున్నారు. బైబిల్ చెప్తుంది, లోబడని వారికి శ్రమ అన్నాడు. భార్యలారా, మీ స్వపురుషులకు మీరు ఎవరికో లోబడడం లేదు, మీ శరీరానికే లోబడుతున్నారు.